సిరికొండ శ్రీలత మనవడు శ్రీనివాస్,
ఆ ఆ
ఎనగందుల శ్రీలేఖ మనవరాలు మనవడు ఎల్లం, దుంపటి రూప మనవరాలు మనవడు కోటేష్,
ఆ ఆ ఆ ఆ
దరిపెల్లి సంగీత మనవరాలు మనవడు శ్రీనివాస్, గంగాధర విద్య మనవరాలు మనవడ మనవడు పరశురాములు, వంగపెల్లి సంధ్య మనవరాలు మనవడు శ్రీనివాసు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఎక్కడ మాయ మా అమ్మ లింగవ్వ మల్లెల్లసవాని అమ్మ పేరు మీద కథ చెప్పించేది అతను మనవరాళ్ళు వీళ్ళు. చుక్కలంటే చుక్కల్లో కోటి వేల చుక్కల్లో ఏ చుక్కలున్నావే ఓ అమ్మ లింగవ్వను రే చుక్కమైనావా ఓ అమ్మ లింగవ్వ.
చుక్కలంటి చుక్కల్లో కొడివేల చుక్కల్లో ఏ చుక్కలున్నావే ఓయమ్మ లింగవ్వ, ఎక్కడల్లా పడతావే ఓయమ్మ లింగవ్వ.
చుక్కలంటే చుక్కల్లో కోటి వేల చుక్కల్లో ఏ చుక్కలున్నావే ఓ అమ్మ లింగవ్వను రే చుక్కమైనావా ఓ అమ్మ లింగవ్వ.
చుక్కలంటి చుక్కల్లో కొడివేల చుక్కల్లో ఏ చుక్కలున్నావే ఓయమ్మ లింగవ్వ, ఎట్టగల్లా పడతావే ఓయమ్మ లింగవ్వ.
పోతున్నా పోతున్నా మనవరాల శ్రీలత నేనెళ్ళి పోతున్నా మనవాడా సీనన్న నా తొవ్వా చూడకుండ్రి మనవరాల శ్రీలత.
దారులాంటి దారుల్లో కొడివేల దారుల్లో ఏ దారి అంతావే ఓయమ్మ లింగవ్వ, ఎక్కడల్లా పడతావే ఓయమ్మ లింగవ్వ.
నువ్వు లేని నీ ఇల్లు నీ ఇల్లు తిన్నా పోతుంది, నీ ప్రాణం వెళ్ళి పోవంగా ఓ అమ్మ లింగవ్వ. మా తాతకేమో చెప్పినము మల్లయ్యకేమో చెప్పినవు,
కొమ్మలాంటి కొమ్మల్లో కొడివేల కొమ్మల్లో ఏ కొమ్మలున్నావే ఓయమ్మ లింగవ్వ, కోయిలా అయినావా ఓయమ్మ లింగవ్వ.
మనవాడా ఎల్లాము నేనెళ్ళిపోతున్నా, మనవరాల రూపవ్వా నిందాటిపోతున్నా, మీ మీది ప్రేమలు నాకు తీరాలేవమ్మా.
గుల్లలాంటి గుల్లల్లో కొడివేల గుల్లల్లో ఏ గుల్లే ఉన్నావే ఓయమ్మ లింగవ్వ, గుల్ల దేవతమైనావా ఓయమ్మ లింగవ్వ.
మనవాడా కోటేశు మనవరాల సంగీత ఎప్పుడొచ్చినట్టుగా మనవరాల శ్రీనివాస్ మనవాడా శ్రీనివాసు నా ఇంటికి వచ్చిపోండి మనవాడా శ్రీనివాసు.
అన్ని కలిపి అవుతాయి. బస్సులాంటి బస్సుల్లో కొడివేల బస్సుల్లో ఏ బస్సులు వస్తావే ఓయమ్మ లింగవ్వ, పల్లె వెలుగు వస్తావా ఓయమ్మ లింగవ్వ.
మనవరాల విద్య నేనెళ్ళిపోతున్న మనవడా పరశురాములు చిన్న మనవరాల సంధ్య శ్రీనివాసు పోతున్న మనవరాళ్ళు ఎప్పుడు వచ్చినట్టు నా ఇంటికి వచ్చిపోండి. బిడ్డ పిల్లలు కొడుకు పిల్లలు మీ అందరికి వచ్చి నేను వెళ్ళిపోతున్నానమ్మా.
అయ్యో అమ్మ నీకు అన్నమ్మ పెడతామమ్మా,
రామ రాఘవ రామ
అమ్మ నీకు అన్నమ్మ పెడతారాయే.
రామ రాఘవ రామ
ఏ రాజ్యం వెళ్ళిపోతివమ్మా,
రామ రాఘవ రామ
ఏ దేశం వెళ్ళిపోతివమ్మా.
రామ రాఘవ రామ.
నీకు ఇద్దరు కొడుకులు, నీకు ఇద్దరు కోడళ్ళు, మనవలు మనవరాళ్ళని గుంపు తీర్థం రే పండుగ అయినాడు అమ్మా. నువ్వు అందరిని చూసి సంబరపడుదువే అమ్మా.
ముచ్చట బాగా పెడుతుంది ఈ ఊరు. నీ ముచ్చట కూడా పడుతుంది ఈ ఊరు.
నేను వెళ్ళిపోతున్నా బిడ్డలాల, నా బాకి తీరింది, నా బంధం పడిచింది, నా అన్న వడిసిపోతాంది.
బలిగం.
నా ఇద్దరు కొడుకులారా, మీ తండ్రి ఉంటాడు మల్లయ్య పైలము, నేను ఉన్నప్పటోలు మీ తండ్రిని చదువుకోండి. అసినని మాటలకుండ్రి, పూటకు బుక్కడు అన్నమెత్త మీ ఇంటి ముంగట ఇల్లు కావాలి కుక్క కావాలి ఉంటాడు. అయ్యో నాద నేను వెళ్ళిపోతా ఉన్నా,
రామ రాఘవ రామ
నా బాకీ తీరుతున్నదయ్యో,
రామ రాఘవ రామ
నా అన్న ఒడిచిపోతా ఉంది.
రామ రాఘవ రామ
ఓ నానా మల్లయ్యా, నేను వెళ్ళిపోతున్నా. ఒంటరి పచ్చం చేసి ఎడగాని పచ్చం చేసి ఏడిళ్ళ పిల్లి కూరలు చేసి నేను వెళ్ళిపోతున్నా నాదుడా. చిన్ననాడు మన జంటనయ్యా,
రామ రాఘవ రామ
సిరికలాది జంట ఉండనయ్యో,
రామ రాఘవ రామ
ముసల్నాడు మన జంట కాదే,
రామ రాఘవ రామ
ముచ్చటైన జంట ఉండనమ్మా.
రామ రాఘవ రామ.
ఆకాశ దీపాని ఓ.